ఎవడో చెప్పరా.
Krishna Manohar IDS Indian Drawer Service 57th batch number 32567 train the Dehradun topper in the batch. Krishna Manohar IDS son of Suryanarayana. వాడు నా కొడుకురా. చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను. తండ్రిగా ఎంతకన్నా ఏం కావాలరా? అండర్వేర్స్ని పాల ప్యాకెట్ని కాజేస్తే వచ్చే ఆనందం రా ఇది. నీలాంటి లుచ్చానాయాలకు తెలియదు ఇది. I'm right?
Your right. ఎక్కడ ఉన్నాడు?
He's under cover 24 hours 365 days on duty.
సరే ఇప్పుడు చెప్పు, ఏం చేస్తున్నాడు?
దొంగతనం దొంగతనం చేస్తున్నాడు. పెద్ద పెద్ద కంపెనీల డ్రాయర్లు ఏరుతున్నాడు. జాకీ, డాలర్, డిక్సీ వంటి కంపెనీ రేట్లు బ్రాండ్లు ఎక్కువైపోయేసరికి నాలాంటి మధ్యతరగతి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఏదో కారణం చెప్పి రేట్లు పెంచేస్తున్నాయి ఈ కంపెనీలు. అందుకే ఏరుతున్నాడు ఏరుతున్నాడు. శివులో మూగ జీవాలైన పచ్చగా ఉండాలని పాల ప్యాకెట్లను కాజేస్తున్నాడు. పాలు తాగి ఆ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేసి అవి చనిపోయేలా చేస్తున్నారు నానా అని 10 సార్లు చెప్పాడు. అది తెలిసి కూడా వాటి ప్రాణం తీస్తున్నారు నీలాంటి దుర్మార్గులు. అందులో నువ్వొకడవి.
తప్పదు మరి, తండ్రి కొడుకులు కలిసి నా డ్రాయర్ కాచేస్తారేమో నాకు భయం ఉంటుందిగా. ఎక్కడున్నాడు?
ఏయ్, ఆడెక్కడున్నాడో నేను చెప్పినా చెప్పకపోయినా సరే నీ డ్రాయర్ ఖచ్చితంగా కాజేస్తాడు. ఆ రోజు నువ్వు చూస్తావు వాడిని.
Nice meeting to mister Suryanarayana. నా అండర్వేర్ ఆరేస్తే మీ కొడుకు వస్తాడా?
వస్తాడు.
Please subscribe.